ఆత్మ సాధకులందరికీ నమస్కారం అండి. సాధకులారా, కొన్ని సంవత్సరాల నుండి సాధన ప్రాక్టీస్ చేస్తున్న సాధకులు, ఇప్పుడిప్పుడే సాధన ప్రాక్టీస్ చేస్తున్న సాధకులు, అలాగే సాధనలో పరిపూర్ణమైన స్థాయికి చేరుకున్న సాధకులు కూడా రకరకాల ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. వారు ప్రాక్టీస్ చేస్తున్న సాధనలో మొదట్లో సాధన ఎలా ప్రాక్టీస్ చేయాలో తెలియకపోవడం, సాధన ప్రాక్టీస్ చేసి ముందుకు వెళ్ళిన తర్వాత అనేక రకాల ఇబ్బందులు ఎదురవడం, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అని, మానసికంగా డిస్టర్బెన్స్ అని, అలాగే జాబ్ చేస్తున్న జాబ్ అనేది సాధనకు అనుకూలించలేకపోవడం అని, అలాగే సాధనలో ఒక స్థాయికి చేరుకున్న తర్వాత కొన్ని కొన్ని విషయాలు వాళ్ళపై ప్రభావం చూపించడం అని, ఇలా కొన్ని కొన్ని విషయాల వల్ల వారు సాధనలో డెవలప్ కాలేకపోతున్నారు. అలా ఎందుకు డెవలప్ కాలేకపోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో మీకు అందించబోతున్నానండి. కాబట్టి ఒక ఉదాహరణ ద్వారా ఈ యొక్క విషయాన్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. జాగ్రత్తగా వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూసి మీకుండే సందేహాలని తీర్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సాధకులారా, ఒక రైతు ఒక పంటని పండించాలనుకున్నప్పుడు ఆ యొక్క పంట పండించే ప్రదేశానికి వెళ్తాడు. వెళ్ళి తను ఏ యొక్క భూమిలో అయితే పంట పండించాలనుకున్నాడో ఆ యొక్క భూమిపైన ఏవైనా పిచ్చి పిచ్చి మొక్కలు ఉంటే ఆ యొక్క మొక్కల్ని పూర్తిగా తీసివేస్తాడు. దాని తర్వాత ఆ యొక్క భూమిని పూర్తిగా దున్ని పంట పండేందుకు సంసిద్ధం చేయడం జరుగుతుంది. అలాగే మీరు కూడా సాధన ప్రాక్టీస్ చేసే ముందు మీలో ఎటువంటి లోటుపాట్లు ఉన్నాయి, మీరు ఎటువంటి పొరపాట్లు చేశారు, ఆ యొక్క పొరపాట్ల నుంచి ఏ విధంగా బయటపడాలనుకుంటున్నారు అనే విషయాన్ని తెలుసుకోవాలి. అలాగే ఈ యొక్క యోగ సాధనా పద్ధతుల్లో ముందుకు వెళ్ళాలంటే కొన్ని కొన్ని ఎక్సర్సైజెస్ అని, ప్రాణాయామాలని మొదట్లో ప్రాక్టీస్ చేయాలి. ఆ యొక్క విషయాన్ని తెలుసుకుని మాత్రమే సాధనలోకి రావాలి. అయితే ఈ యొక్క రైతు ఏం చేశాడు, మొత్తంగా తన యొక్క పంట పండించాలనుకున్న భూమిని దున్నాడు కదా, దున్నిన తర్వాత ఆ యొక్క భూమిలోకి నీటిని సప్లై చేయడం, అలాగే అక్కడ తను పంట పండించాలనుకున్నప్పుడు ఏ యొక్క విత్తనాన్ని వేయాలనుకున్నాడో ఆ యొక్క విత్తనాన్ని సంసిద్ధం చేసుకుని ఆ యొక్క భూమిలో వేయడం జరుగుతుంది. అలాగే మీరు సాధనకి మీ యొక్క శరీరాన్ని రెడీ చేశారు, ఎలాగా ప్రాణాయామాలు, ఎక్సర్సైజులు ప్రాక్టీస్ చేసి. ఇప్పుడు మీరు ఏ యొక్క సాధన ప్రాక్టీస్ చేస్తే మీరు అనుకున్న స్థాయికి చేరుకోగలరు. ఇప్పుడు ఆ యొక్క రైతు ఏదైనా వరి పంటకి సంబంధించిన విత్తనాన్ని వేస్తే వరి పంట వస్తుంది, మామిడి పంటకి సంబంధించిన విత్తనాన్ని వేస్తే మామిడి పంట వస్తుంది. అలా మీరు ఏ విధమైన స్థాయికి చేరుకోవాలనుకుంటున్నారు, మీరు ఏ విధమైన లబ్ధిని పొందాలనుకుంటున్నారు అనే విషయాన్ని తెలుసుకొని దానికి సంబంధించిన సాధన తీసుకోవాలి. తీసుకొని ఆ యొక్క సాధనని ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టాలి.
ఎప్పుడైతే ఈ యొక్క రైతు అనేవాడు విత్తనం వేశాడో, విత్తనం వేసి పంటను పండిస్తాడు. పండించిన తర్వాత పంట కొంతకాలం పైకి ఎదుగుతుంది. ఎదిగిన తర్వాత పంట ఇంకో 2 నెలలు 3 నెలలు పండుతుంది, మనకి పంట చేతికి వస్తుంది అనే టైంలో ఆ యొక్క పంటకి కొన్ని కొన్ని చీడ పురుగులు పెట్టడం కానీ, ఏవైనా వైరస్ సోకడం కానీ ఆ యొక్క పంటకి ప్రాబ్లం రావడం జరుగుతుంది. ఆ యొక్క ప్రాబ్లం వచ్చినప్పుడు రైతు దాన్ని పట్టించుకోకుండా వదిలేస్తే తను ఒక 3 నుంచి 4 నెలలు లేదా ఒక సంవత్సరం రోజులు కష్టపడిన కష్టం అంతా కూడా కొన్ని వారాలలో నాశనం అవ్వడం జరుగుతుంది. పూర్తిగా పంటని కోల్పోక తప్పదు. అలాగే మీరు కూడా ఒక సాధన తీసుకుని ప్రాక్టీస్ చేసేటప్పుడు కొంత అభివృద్ధి చెందిన తర్వాత మీ పైన మానసికంగా, శారీరకంగా ఇంద్రియాల యొక్క ప్రభావం అధికంగా ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు మీరు ఏవైనా తెలియని రాంగ్ స్టెప్పులు తీసుకుంటే పూర్తిగా మీరు ఇప్పుడు దాకా సాధనలో సంపాదించిన శక్తి మొత్తం కోల్పోవడం జరుగుతుంది. ఎప్పుడైతే రైతు ఈ యొక్క పంటను పండించి ఈ యొక్క స్థితికి వచ్చిన తర్వాత ఆ యొక్క పంటకి పెట్టిన చీడ పురుగులు చంపేందుకు ఏం చేస్తాడు? ఏవైనా చిన్న చిన్న పిచ్చుకలు పెంచుకోవడం కానీ, లేక దానికి సంబంధించిన కొంత మందు తీసుకొస్తాడు. ఆ యొక్క పంట మీద ఉండే చీడ పురుగుల్ని, ఆ యొక్క వైరస్ని చంపేందుకు ఏ యొక్క మందుని వాడాలో ఆ యొక్క మందుని ఉపయోగిస్తాడు. అలాగే మీరు కూడా సాధనలో ఒక స్థాయికి వచ్చిన తర్వాత గురువుని బలంగా పట్టుకొని గురువు యొక్క సలహాలు సూచనల ద్వారా ముందుకు వెళ్ళాలి. గురువు కొన్ని కొన్ని విషయాలు మీకు బోధిస్తాడు. ఆ యొక్క విషయాలు ఆత్మజ్ఞానానికి సంబంధించిన విషయాలు బోధిస్తాడు. ఇంద్రియాలు మీ పైన ఏ విధంగా ప్రభావం చూపిస్తాయి, ఆ యొక్క ప్రభావాన్ని ఎలా తగ్గించాలి, మానసికంగా శారీరకంగా మీపై పడుతున్న ఒత్తిడిని ఎలా తగ్గించుకోవాలి. స్పిరిచువల్గా డెవలప్ అవుతున్నప్పుడు రకరకాల ఆకర్షణలకు గురవుతారు. ఆ యొక్క ఆకర్షణ నుంచి బయటపడి ఇంకా సాధన ఏ విధంగా ముందుకు చేయాలి అనే విషయాల్ని గురువు మీకు బోధించడం జరుగుతుంది. అప్పుడు మీరు గురువు యొక్క బోధనలు పూర్తిగా విని గురువు చూపించే దారిలో నడవాలి. నడిచినప్పుడు మాత్రమే ఆ యొక్క పంట ఆ యొక్క చీడపురుగులు ఒక చేతిలో బయలు కాకుండా ఎలాగైతే పంట చేతికి వస్తుందో అలాగే మీరు కూడా సాధనలో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు రైతు పూర్తిగా పంట పండించాడు. పంట పండించి ఆ యొక్క పంటని ఎక్కడ తీసుకెళ్తాడు? ఆ యొక్క పంట అమ్మే ప్రదేశానికి తీసుకెళ్తాడు. ఆ యొక్క ప్రదేశం వద్ద ఆ యొక్క రైతుకి గిట్టుబాటు ధర లేదనుకో, తను ఒక 6 నెలలు లేదా ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఆ యొక్క పంట పండించి ఆ యొక్క పంటని అమ్మేటప్పుడు ఆ యొక్క గిట్టుబాటు ధర లేకపోతే అప్పటిదాకా పండిన పంట అంతా కూడా తనకు లాసే తీసుకొస్తుంది, లాభాన్ని తీసుకురాదు. అలాగే మీరు కూడా సాధనలో పరిపూర్ణమైన స్థాయికి చేరుకున్న తర్వాత అహంకారాన్ని పూర్తిగా వదిలేయాలి.
లేక ఆ యొక్క అహంకారంతో మీరు విర్రవీగినట్లయితే పూర్తిగా మీరు ఏ స్థాయిలో ఉన్నా సరే ఆ స్థాయి నుంచి కింద పడిపోవాల్సిందే. ఎందుకంటే ఇక్కడ రైతుకి గిట్టుబాటు ధర లేదు. పంట అమ్ముకున్నా సరే ఆ యొక్క రైతుకి వచ్చేది లాసే, దానివల్ల ప్రయోజనం ఏముంది? అలాగే సాధకుడు అహంకారాన్ని వదలకపోతే తను ఎంత గొప్ప సాధకుడైనా సరే మరలా పాతాళానికి చేరుకోవాల్సిందే. సాధనలో ఉండే పూర్తి లబ్ధిని కోల్పోవాల్సిందే. భగవంతుడి యొక్క తత్వాన్ని తెలుసుకోలేకుండా అక్కడితో ఆగిపోవాల్సిందే. కాబట్టి సాధకుడు పూర్తి అహంకారాన్ని వదిలివేయాలి. ఇప్పుడు రైతుకి గిట్టుబాటు ధర వచ్చిందండి. వచ్చిన తర్వాత పంటను అమ్మాడు. అప్పుడు రైతుకి తను ఎంతైతే అమౌంట్ సంపాదించాలనుకుంటున్నాడో అంతకన్నా ఎక్కువ అమౌంట్ రావడం కానీ, తను ఎంత అమౌంట్ రావాలనుకున్నా అంత అమౌంట్ వచ్చి రైతు ఆనందానికి గురవడం జరుగుతుంది. ఆహ్లాదంగా తన యొక్క కుటుంబాన్ని చూసుకుంటూ ఆనందంగా జీవించడం జరుగుతుంది. అలాగే సాధకుడు కూడా తన యొక్క అహంకారాన్ని పూర్తిగా వదిలివేసి
శరణాగతి అవుతాడో అప్పుడు
అప్పుడు భగవంతుడిలో ఐక్యమవడం జరుగుతుంది. తనే భగవంతుడిగా మారడం జరుగుతుంది. అప్పుడు ఇప్పుడు తను ఎందరో నూతన సాధకులకి, సాధనలో ఇబ్బంది పడే సాధకులకి సహాయం చేస్తూ తన యొక్క జన్మని, తనతో పాటు సాధన నేర్చుకుంటున్న సాధకుల యొక్క జన్మను కూడా తెరింపచేయడం జరుగుతుంది. కాబట్టి సాధకులారా, మీరు చాలా జాగ్రత్త వహించాలి సాధన ప్రాక్టీస్ చేసేటప్పుడు. సాధనలు ప్రాక్టీస్ చేసేటప్పుడు మీరు ఎటువంటి పొరపాట్లు చేస్తున్నారు, సాధనలో మీరు వచ్చిన కారణాలు ఏంటి, అలాగే సాధన ప్రాక్టీస్ చేసే ముందు మీరు మీ యొక్క శరీరాన్ని ఏ విధంగా సంసిద్ధం చేసుకోవాలి, సాధనలో ముందుకు వెళ్ళిన తర్వాత మీకు వచ్చే ఇబ్బందులను ఏ విధంగా ఎదుర్కోవాలి, సాధనలో ఒక స్థాయికి చేరుకున్న తర్వాత మీకు అహంకారాన్ని ఏ విధంగా తగ్గించాలి అనే రకరకాల విషయాల్ని తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకోవాలంటే గురువు ఉండాలి. గురుముఖైన సాధన అనేది, గురుముఖైన సాధన తీసుకున్న సాధకుడు ఉన్నతమైన స్థాయికి చేరుకోగలడు. ఇక్కడ ఈ యొక్క రైతు ఎటువంటి విషయం తెలుసుకోకుండా పంట వేస్తే ఆ పంట ఎంతవరకు తన యొక్క చేతికి వస్తుందండి? రాదు, పూర్తిగా నాశనం అవుతుంది. ఆ యొక్క పంటను ఎలా పండించాలి, పంట పండించేటప్పుడు పాటించవలసిన జాగ్రత్తలు ఏంటి, పంట ఏ విధంగా అమ్మాలి, పంట అమ్మేటప్పుడు వచ్చే అమౌంట్ని ఏ విధంగా ఖర్చు పెట్టాలి అనే రకరకాల విషయాల్ని తెలుసుకొని బిజినెస్ చేసినప్పుడు మాత్రమే అందులో పూర్తి స్థాయిలో లాభాన్ని పొందగలడు. లేకపోతే తను కొంతవరకు వచ్చి అక్కడ ఆగిపోయే ప్రమాదం ఉంటుంది. అలాగే సాధకుడు కూడా అన్ని రకాల విషయాలను తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే గురువు ఉండాలి. గురువు ద్వారా మాత్రమే ఇన్ని విషయాలు తెలుసుకోగలడు. మీరు గురువే ఎందుకు ఉండాలి? ఎందుకంటే గురువు ఆల్రెడీ ఈ యొక్క విషయాల్ని చూశాడు, చూసి దాటి అందులో ఉండే బాధని అనుభవించి ఇప్పుడు ఒక గొప్ప స్థాయిని చేరుకున్నాడు. కాబట్టి ఆ యొక్క గురువు యొక్క సలహాలు సూచనల ద్వారా మీరు కూడా ఆ యొక్క గొప్ప స్థాయికి చేరుకోగలరు. కాబట్టి సాధకులారా, గురువు ద్వారా గురుముఖ్యమైన సాధన తీసుకోండి, సాధనలు ప్రాక్టీస్ చేయండి, అద్భుతమైన స్థాయికి చేరుకోండి. కాబట్టి గురువుని ఎతికే ప్రాసెస్లో ఉండండి. చూడండి సాధకులారా, నేను చెప్పే క్రియాయోగ సాధనలో సాధకులు మొదట్లో ఎటువంటి పొరపాట్లు చేస్తున్నారు, ఆ యొక్క పొరపాట్ల నుంచి బయటపడాలంటే తను ఏ విధమైన నిర్ణయాలు తీసుకోవాలి, సాధన ఎలా ప్రాక్టీస్ చేయాలి, సాధన చేసేటప్పుడు వారికి వచ్చే అనేక రకాల ప్రాబ్లమ్స్ని ఏ విధంగా ఎదుర్కోవాలి, అలాగే సాధనలో పరిపూర్ణమైన ఆనందాన్ని ఎలా పొందాలి, మానసికమైన సమస్యల నుంచి ఎలా బయటపడాలి, శారీరకమైన సమస్యల నుంచి ఎలా బయటపడాలి, సాధనలో ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత అహంకారాన్ని ఎలా వదిలివేయాలి, ఇలా రకరకాల విషయాలను బోధిస్తూ సాధకుడిని సాధనలో డెవలప్ చేయడం జరుగుతుందండి. మీరు కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. మీరు కూడా స్పిరిచువల్గా ఉన్నతమైన స్థాయికి చేరుకోవచ్చు. ఆ యొక్క అవకాశం మీ ముందు ఉంది. కాబట్టి ఈ యొక్క మంచి అవకాశాన్ని ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.